Cancer అనేది ఒక అంటువ్యాధి కాదు. Cancer అన్నది మనలో ఉన్న కణాల్లో వచ్చిన కొన్ని జన్యుపరమైన మార్పుల వల్ల వచ్చే వ్యాధి. ఇది కలిసి భుజించడం ద్వారా కానీ, కలిసి ఒకే ఇంటికి ఇంట్లో ఉండడం వల్ల కానీ, లేకపోతే పెద్దవాళ్ళకి Cancer సోకితే వాళ్ళతో పిల్లలు ఆడుకోవడం ద్వారా కానీ ఒకళ్ళ నుంచి ఇంకొకరికి వ్యాపించదు. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే విషయం ఏంటంటే హెపటైటిస్ బి, హెచ్ఐవి ఉన్న వ్యక్తులకి వచ్చిన Cancer అప్పుడు కూడా Cancer వ్యాపి వ్యాపించదు, కానీ ఈ ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా పేషెంట్స్ కి హెపటైటిస్ బి కానీ హెచ్ఐవి వల్ల వచ్చిన Cancer ఉంటే కనుక వాళ్ళ వాళ్ళ దగ్గర మనం రెగ్యులర్ గా ఫాలో అయ్యే జాగ్రత్తలు ఫాలో అయితే సరిపోతుంది. ఈ రెండు ఇన్ఫెక్షన్ లేకుండా వచ్చే వ్యాధులు అంటే మిగిలిన బ్రెస్ట్ క్యాన్సర్లు కానీ, మామూలుగా స్టమక్ Cancer, రెగ్యులర్ గా వచ్చే Cancer పేషెంట్ తోటి మనము నార్మల్ గా సన్నిహితంగా ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా వాళ్ళతో మనం కలిసి ఈ స్పెండ్ చేసే సమయం వల్ల అది వాళ్ళకి చాలా స్ట్రెంగ్త్ నిచ్చి వాళ్ళు ఈ వ్యాధిని ఎదుర్కోవడానికి, చికిత్స నుంచి త్వరగా కోలుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.